Hi, hello, సత్ శ్రీ అకాల్, అదాబ్. నేను మీ అనలిస్ట్ రాహుల్ అయ్యర్ని. Welcome to our channel X T V exclusive content. Kannappa April ఇరవై ఐదో తారీఖు రిలీజ్ అవబోతోంది. దీని గురించి చాలా మంది చాలా ప్రశ్నలు అడిగారు నన్ను. దాంట్లో కొన్నిటికి నేను సమాధానం ఇస్తాను. kannappa భక్తి రసమైన చిత్రం, కానీ విష్ణువర్ధన్ బాబు గారు ఎక్కడో న్యూజిలాండ్కి వెళ్ళి అన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎందుకు తీశారు? మన ఇండియాలోనే ఒక సెట్ వేసుకొని నీట్గా తీస్తే ఇంకొంచెం హైప్ ఉండేది కదా, ఆ దైవత్వం కనిపించేది కదా అని అడిగారు. సి అండి, ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక టేస్ట్ ఉంటుంది. అంటే అక్కడికి వెళ్ళే ఖర్చు చేస్తే సినిమా తీసినట్ట, ఇక్కడ ఉండి తీస్తే సినిమా తీయనట్ట అని కాదు. ఆయనకి ఆ సినిమాని అలా చూపించాలి అని ఆయనకు ఒక విజన్ ఉంది. ఆ విజన్ని ఆయన తెర మీద చూపించగలిగాడా లేదా అనేది ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు మనం తెలుసుకోవాలి. మనం ఇప్పుడు ఆయన కూడా మొన్న ఒక మాట అన్నాడు, మేము ఏది తీసినా మీరు ఎందుకు చూడట్లేదు, రాజమౌళి గారు ఒకటి చూడొచ్చు కదా, రాజమౌళి గారు తీస్తే మీరు చూస్తున్నారు, నేను తీస్తే ఎందుకు చూడట్లేదు అని అడిగారు. సినిమా తీసినప్పుడు మనకి ఏదో ఒక లోపం కనిపిస్తుంది, దాన్ని ఎత్తి చూపుతున్నాం, దానికి వాళ్ళు విమర్శలు ఎదుర్కొంటున్నారు, దానికి సమాధానం ఆయన ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు చెప్తారు, మీరు చూడండి. ఇంకొక ప్రశ్న, కన్నప్పలో గూడెం ప్రజలందరూ కలిసి ఒక యుద్ధం చేశారు. పాత కన్నప్పలో కృష్ణంరాజు గారు దాంట్లో ఆ యుద్ధ ఛాయలు అనేవి కనిపించకుండా పాపు గారు తెరకెక్కించారు. ఇక్కడ ఎందుకు విష్ణుబాబు గారు అలా యుద్ధాన్ని చేశారు? సినిమాటిక్ లిబర్టీ అనొచ్చు దీన్ని. ఎందుకంటే సినిమాలో ఒక తిన్నడు అనే క్యారెక్టరు ఎంత దైవత్వం లేదు, నాకు ఆ దేవుడు నాకు వచ్చి సాయం చేయడు, మీరు నమ్మే ఆ కొండ దేవత సాయం చేయదు, ఆ శివయ్య సాయం చేయడు అని నమ్మే ఒక తిన్నడు వాళ్ళ గూడెం మీద ఎవరైనా దండేస్తే ఎలా రియాక్ట్ అనేది సినిమాటిక్ లిబర్టీలో ఆయనకంటే ఒక ఫైట్ హీరోయిజం చూపించుకోవడానికో లెవలిజం చూపించుకోవడానికో తీసి ఉండొచ్చు. టీజర్ని చూసి అంటే ఒక అన్నం మెతుకు అన్నం అన్నం మెతుకు ఒకటి పట్టుకొని అన్నం ఉడికిపోతుందా లేదా తెలిసిపోతుంది అన్నట్టు సినిమాలో టీజర్ చూసి సినిమాని డిసైడ్ చేయకూడదు. అదే అన్నం మెతుకుతో పోలుస్తున్నారు చాలా మంది అనలిస్టులు కానీ రివ్యూవర్స్ కానీ. బట్ సినిమాలో ఏదో మ్యాజిక్ ఉంది అని అంటున్నాడు, అందుకనే కదా ఓటీటీని ఆయన కూడా కాళ్ళు తన్ని నా సినిమా మీద నా మార్కెటింగ్ స్ట్రాటజీ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పాడు. సో మీరందరూ సినిమాని two April twenty five two thousand twenty five చూడండి, తర్వాత చూద్దాం అసలు ఆయన గెలిచాడా ఓడాడా అనేది. ఇప్పటికీ ఇప్పుడు నేను కూడా చాలా నాకు కూడా కనిపించిందండి దైవత్వం ఆయన ముఖంలో కనిపించలేదు. కనీసం శివుణ్ణి పట్టుకున్నప్పుడు ముఖాన కుంకుమ లేదు, చందనం లేదు, విభూది లేదు. ఒక దేవుడికి పూజ చేసేటప్పుడు కనీసం ఇట్లా మారాలి కదా. ఆయన ముఖం అంత నుదుటంతా బోసిగా ఉండేసరికి ఆయన ఎక్స్ప్రెషన్స్ పలకట్లా, ఆయన ఎంత ఇచ్చినా కూడా. అది నా ఒపీనియన్. సినిమాలో మేబీ నేను ఇన్స్పైర్ ఆయన చూసి నేను షాక్ అవ్వచ్చేమో, నేను హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళను. Because నేను నా మైండ్ అంతా కూడా ఇలా చేశాడు కదా, ఇలా తీశాడు కదా అని వెళ్తాను. మీరు కూడా అలా చూడండి, అప్పుడు మీకు నచ్చచ్చేమో. ఇలాంటి మంచి ప్రశ్నలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ Rahul Iyer. Thank you.